సమాధిలో చైతన్యం యొక్క ఆశ్రయంలో ఉన్న నీలోని రెండు కొమ్మలు తెలుసుకో. చైతన్యం యొక్క ఆశ్రయంలో ఉన్న నీలోని రెండు కొమ్మలు తెలుసుకో. మనం ఇంతకుముందు ఈ మూడో ఎపిసోడ్లో మనకి వ్యవహారంలో ఉన్న అవస్థలు రెండు, వ్యవహారంలో లేని స్థితులు రెండు చెప్పుకున్నాం. వ్యవహారంలో ఉన్న అవస్థలేమో జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ. వ్యవహారం లేనివేమో సుషుప్తావస్థ, సమాధి అవస్థ అని చెప్పుకున్నాం. ఆ కాన్వర్సేషన్లో అంటే సుషుప్తి అనేటువంటి నిద్రలోనూ వ్యవహారం లేదు, సమాధిలోనూ వ్యవహారం లేదు. కనుక సుషుప్తి అనేది అంటే నిద్ర అనేది అందరికీ అనుభవంలో ఉన్న విధానము. కాబట్టి ఆ నిద్ర అనేటువంటి సుషుప్తి స్థితిని పొందినప్పుడు ఉదయం లేచిన తర్వాత ఎట్లా ఉంది అది అనే విషయాన్ని మనం చెప్పుకుంటూ ఉంటాం. స్వప్నము చెప్పుకుంటూ ఉంటాము, సుషుప్తి చెప్పుకుంటూ ఉంటాం. ఎలా ఉంది అనేది అంటే స్వప్నంలో ఏం కల వచ్చిందో ఆ కలలో ఎట్లుందో అది చెప్పుకుంటాం. సుషుప్తి అనేటువంటి గాఢ నిద్ర అనేటువంటి వ్యవహారం లేనటువంటి స్థితిలో అప్పుడు ఎలా ఉందో అది కూడా చెప్పుకుంటాం. మనందరం ఎవరికి వాళ్ళం చెప్పుకుంటాం. అదే విధానంగా శ్వాస యొక్క ఆశ్రయంలో ఉండి సమాధికి పోయి ఉన్నటువంటి వారు కూడా తిరిగి మరలా లోకంలోకి వస్తున్నారు. కాబట్టి అలా వచ్చినప్పుడు వారు పొందిన అనుభవం కూడా వాళ్ళు చెప్తున్నారు. నువ్వు నిద్రలోకి వెళ్ళి నిద్రలో ఎలా ఉందో అది నిద్ర అయిపోయిన తర్వాత నువ్వెలా చెప్తున్నావో అదే విధానంగా శ్వాస యొక్క ఆశ్రయంలో ఉండి సమాధికి పోయి ఉన్నటువంటి వారు కూడా తిరిగి మరలా జాగ్రత్త అనుభవంలోకి వస్తున్నారు. కాబట్టి అలా వచ్చినప్పుడు అక్కడ సమాధిలో వారు పొందిన అనుభవాన్ని వాళ్ళు చెప్తూ ఉన్నారు. మనం శ్వాస యొక్క ఆశ్రయం అంటే హంస యొక్క ఆశ్రయంలో ఉండి సమాధికి పోయే విధానము మనకి లేదు. కాబట్టి మనం దాని విషయం మాట్లాడే అవకాశం లేదు. అయ్యా నిద్రలో ఎలా ఉంది అని నేను అడిగితే అది మనకు అనుభవంలో ఉంది కాబట్టి నిద్రలో చాలా ఆనందంగా ఉంది, ఏమీ తెలియలేదు అని మనం చెప్తాం. కానీ హంస యొక్క ఆశ్రయంలో ఉండి సమాధికి పోయే విధానము మనకి లేదు కాబట్టి మనం దాని విషయం మాట్లాడే అవకాశం లేదు, మనకి తెలియదు. కానీ అది పొందిన వారు చెప్తాడు అది ఎలా ఉందో. మనం ఎలాగైతే నిద్రావస్థని పొంది దాని అనుభవాన్ని ఎలా చెప్తూ ఉన్నామో అట్లా సమాధి స్థితిని పొందినటువంటి వారు కూడా ఆ అనుభవాన్ని చెప్పాల్సి ఉంటుంది.
కాబట్టి ఇంద్రియాలన్నీ కూడా పూర్తిగా జడత్వమును పొంది ఉన్నటువంటి విధానము సుషుప్తి అని మన భ మన అనుభవంలో ఉన్నదాన్ని మనం చెబుతూ ఉన్నాం. అయ్యా నిద్రలో సుషుప్తిలో ఇంద్రియాలు ఏమీ కూడా పనిచేయడం లేదు, జడత్వంతో ఉన్నాయి అనే విధానం మన అనుభవంలో ఉంది కాబట్టి మనం చెబుతూ ఉన్నాం. ఈ ఇంద్రియ సముదాయం అంతా కూడా జడత్వాన్ని పొంది ఉన్నటువంటి సమాధి అనుభవాన్నేమో మహాత్ములు చెబుతున్నారు. అంటే ఈ రెండిటికీ విలక్షణమై మరొక అంశము ఉన్నది. సమాధికి సుషుప్తికి విలక్షణమై మరొక అంశం ఉంది. అంటే అక్కడ ఇంద్రియాలన్నీ జడత్వం పొందుతున్నాయి, సమాధిలోనూ ఇంద్రియాలన్నీ జడత్వం పొందుతున్నాయి. ఈ రెండిటికీ విలక్షణమైన మరొక అంశం, దానికి మరణం అని పేరు పెట్టారు. అక్కడ కూడా అన్నీ లయమైపోయే విధానము ఉన్నది. ఇదొక మధ్య మార్గము. అంటే ఈ మార్గములో ప్రయాణించేవాడు దేహం చాలించినాక ఉన్న విధానం ఏమిటి అనేది మనకి ఆ అంశం సమగ్రంగా రావడం లేదు. అయ్యా మరణం తర్వాత నీ అనుభవం ఏంటి అనేటువంటి అంశం మనకి సమగ్రంగా రావడం లేదు. ఎందుకంటే సుషుప్తి పొందినవాడు మరలా తిరిగి ఈ దేహాన్ని పొంది లోకంలోకి వస్తున్నాడు కాబట్టి విషయం చెప్పగలుగుతూ ఉన్నాడు. అలాగే సమాధిని పొందిన వారు కూడా తిరిగి మరలా ఈ దేహంలోకి వచ్చి ఉంటున్నారు కాబట్టి ఏం జరిగిందో ఆ అంశాన్ని వీరు చెప్పగలుగుతూ ఉన్నారు. ఈ రెండిటికి మధ్యగా ఉన్నటువంటి మరణంలోకి వెళ్ళిన వారు తిరిగి మరలా ఈ దేహంలోకి వచ్చే అవకాశము లేదు. ఈ దేహాన్ని వదిలి ఇంకొక దేహాన్ని ధరించి వచ్చే విధానము ఉన్నది కాబట్టి ఆ దేహమును ధరించి వచ్చినప్పుడు అక్కడ గతం అనేది మరుగైపోయింది. కాబట్టి ఆ తదనంతరం ఏం జరిగింది అనే విషయం చెప్పడానికి అవకాశం లేదు. ఈ ప్రయాణం దాదాపు అందరం చేసిన వాళ్ళమే. సుషుప్తి అవస్థకు వెళ్ళి మనందరం జాగ్రత్త అవస్థకు వస్తూ ఉన్నాం. సమాధికి వెళ్ళి తిరిగి మరలా జాగ్రత్త అవస్థకు వచ్చే విధానం అది మహాత్ములు, వాళ్ళని యోగులు అన్నాం. అలా తిరిగి మరలా ఈ దేహంలోకి వచ్చాం కాబట్టి ఈ అనుభవం ఏమిటో మనం చెప్పగలుగుతూ ఉన్నాం. సుషుప్తి అనుభవం ఏంటి, సమాధి అనుభవం ఏంటి అనేది మనం చెప్పగలుగుతూ ఉన్నాం. మహాత్ములు చెప్పగలుగుతూ ఉన్నారు వారి యొక్క సమాధి అనుభవాన్ని. కారణం ఏంటంటే మరలా తిరిగి ఈ దేహాన్ని పొందుతున్నాం కాబట్టి.
కానీ మరణం అనే అంశంలోకి పోయినప్పుడు ఈ దేహం పూర్తిగా విసర్జించి మరొక దేహాన్ని ధరించి లోకంలోకి రావడం అవుతుంది. కాబట్టి కొన్ని శాస్త్రాల ప్రకారం ఈ దేహం వదిలిన తర్వాత ఏ అనుభవం కలిగిందో, మరి ఏ లోకంలోకి పోయాడో, ఎక్కడెక్కడికి పోయాడో అనే అంశాలన్నీ కూడా మరుగై ఉన్నాయి. ఈ దేహంలోకి వచ్చి మరలా వ్యవహారం చేసుకుంటూ ఉన్నాడు. అక్కడ మాత్రం ప్రకృతి మాత మరుగు చేసేసింది. మరణం తర్వాత ఈ దేహం వదిలి ఇంకో దేహమును ధరించి వచ్చే విధానములో అక్కడ జ్ఞాపక శక్తి ప్రకృతి మాత ఎవరికైనా సరే మరుగు చేసేసింది. అదే సుషుప్తిలోకి కానీ అదే సమాధిలోకి కానీ పోయి వస్తే జ్ఞాపక శక్తి ఉంటుంది, చెప్పుకోవచ్చు వారి యొక్క అనుభవాన్ని. కానీ మరణావస్థ అనే మార్గములో పయనించి తిరిగి మరలా జాగ్రత్తావస్థకి ఇంకో దేహం ధరించి వచ్చినప్పుడు అక్కడ చెప్పుకునే అవకాశాలు అనేవి లేవు, లేవు, లేవు. ప్రకృతి జరిగే ఒక ప్రకృతిలో జరిగే ఒక పరిణామములు దీర్ఘంగా మనం కూడా ఆలోచించాల్సి ఉంటుంది. అంటే గోళకాత్మికమై ఉన్న స్థూలదేహము, ఇంద్రియాత్మికమై ఉన్న సూక్ష్మదేహము, ఈ రెండు కూడా శాఖలుగా ఉన్నాయి. ఈ రెండిటి ద్వారానే లోకములో జీవుడు వ్యవహారం చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి శరీరములో ఉన్న జీవుడు తన వ్యవహారం చేసుకోవాలి అంటే జాగ్రత్త వ్యవహారం చేసుకుంటాడు, స్వప్న వ్యవహారం చేసుకుంటాడు. వ్యవహారం లేనివి అన్నప్పుడు సుషుప్తి అవస్థ, సమాధి. కనుక ఆ రెండు కూడా అవ్యవహారముగా చెప్పే విధానం ఉన్నది. వ్యవహారాత్మికమేమో గోళకాత్మిక స్థూల దేహము, ఇంద్రియాత్మిక సూక్ష్మదేహము. ఈ రెండిటి ద్వారానే జాగ్రత్త వ్యవహారము, స్వప్న వ్యవహారము చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, అంటే స్థూల సూక్ష్మదేహములకు సంబంధించిన గోళకాత్మిక, ఇంద్రియాత్మిక స్థూల సూక్ష్మదేహముల ద్వారా మాత్రమే జాగ్రత్త వ్యవహారము, స్వప్న వ్యవహారము ఎవరమైనా సరే చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఇక్కడ చెప్పొచ్చే పాయింట్ ఏంటయ్యా అంటే స్థూల దేహానికి కానీ సూక్ష్మదేహాలకు కానీ, అంటే గోళకాత్మిక స్థూల దేహానికి కానీ ఇంద్రియాత్మిక సూక్ష్మదేహాలకు కానీ కారణంగా శ్వాస, తెలివి ఉన్నాయి. ఈ స్థూల శరీరానికి శ్వాస అనేది ఆధారం. శరీరములో ఏ ఇంద్రియము లేకపోయినా జీవించవచ్చు, కానీ శ్వాస లేకపోయిందా అంటే ఏ వ్యవహారము లేదు. అంటే స్థూలదేహం పనిచేసే అవకాశం లేదు శ్వాస గనక లేకపోతే. కాబట్టి స్థూలదేహానికి అంటే స్థూలదేహము శ్వాస మీదే ఆధారపడి ఉన్నది. అన్నీ అలా పనిచేయాలి అంటే అంటే ఆ శ్వాస ఉండబట్టే శరీరములో అన్ని అవయవాలు పనిచేస్తున్నాయి. అన్నీ అలా పని చెయ్యాలి అంటే శ్వాస అనేది ఉండాల్సిందే. ఏ అవయవము పని అంటే స్థూల దేహానికి సంబంధించిన ఏ అవయవము పనిచేయాలి అన్నా శ్వాస అనేది ఉండాల్సిందే. నెక్స్ట్ ఇంద్రియాత్మిక సూక్ష్మదేహము. సూక్ష్మదేహము నిద్రలో ఉపశమించవచ్చు, క్రియారహితంగా పడిపోయి ఉండవచ్చు. అలా సూక్ష్మదేహము పనిచేయకపోయినా స్థూలదేహంలో ఉన్న సముదాయము పనిచేయాల్సిందే. సూక్ష్మదేహము పనిచేయకపోయినా స్థూలదేహములో ఉన్న సముదాయం మాత్రం పనిచేయాల్సిందే. అంటే సూక్ష్మదేహములో ఉన్న ఇంద్రియాలు ఏవైనా పనిచేయకుండా పడిపోయినా పడిపోవచ్చు. నిద్రపోతూ ఉన్నా, స్వప్నంలో ఉన్నా, జాగ్రత్తలో ఉన్నా సరే స్థూలదేహ అవయవాలైనటువంటి లంగ్స్, హార్ట్, లివరు పనిచేస్తూనే ఉంటాయి. కారణం ఏమిటి అంటే అవన్నీ కూడా స్థూలదేహమంతా కూడా ఈ శ్వాసతో ముడిపడి ఉంది కాబట్టి. అట్టి శ్వాస ఐదు విభాగాలుగా తన స్వరూపాన్ని విభజించుకున్నది.